హలో గాయ్స్, అందరికీ నమస్తే. నేను మీ Village kurrodu. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మా బావళ్ళూరులో చెరువు ఉన్నాయి. ఆ చెరువులో గేలం వేసి చేపలు పట్టి కాల్చుకుని వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది, చివరి వరకు చూడండి.
తిందాం.
అలాగే నా వీడియో నచ్చినట్టుంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. రండి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొత్తానికి చెరువు దగ్గరికి అయితే వచ్చేసాం. ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఫైవ్ థర్టీ అవుతుంది. చూసారా ఎంత బాగుంది క్లైమేట్ మంచుతో. ఈ ఈ చెరువేనండి. ఈ చెరువులో మనం ఇప్పుడు చేపలు పట్టబోయేది. ఈ చెరువు వచ్చేసి మేము బావాలది, గత ఇరవై సంవత్సరాల నుండి పాడుకుంటున్నారు. ఈ ఊర్లో మొత్తం పదకొండు చెరువులు ఉన్నాయండి. దాంట్లో ఇదే పెద్ద చెరువు ఊరు మొత్తానికి. చేపలు పట్టబోయేది వీడేని. వీడి పేరు లోకేష్, మా అక్క కొడుకు. చేపలు పడదామని గేలం వేస్తున్నాం. గేలం కోసం మైదా పిండి కావాలి. ఆ మైదా పిండి పెడితేనే చేపలు వస్తాయి. మైదా పిండిలో కొద్దిగా వాటర్ వేసుకుని మంచిగా పిసుక్కోవాలి. అటు మెత్తగా కాకుండా ఇటు గట్టిగా కాకుండా మంచిగా ఉండేటట్టు చూసుకోవాలి. అప్పుడే వచ్చేసి గేలం ముళ్ళకి అంటుకుంటుంది అనమాట. చెరువులో పడవ ఉంది. ఆ పడవ ఎక్కేసి ఇప్పుడు మేము చేపలు పట్టబోతున్నాం. మా మేనల్లుడు చెప్పాడు నీటి మధ్యలో చేపలు పడవని గేలంకి, కానీ ఒకసారి ట్రైల్ వేద్దాం, అలాగా తిరిగి అలాగా పడవలో తిరిగినట్టు కూడా ఉంటుంది అనేసి నేనే వాడికి ఒప్పించాను. చూసారా లొకేషన్ ఎంత బాగుంది. ఇలా మార్నింగ్ మార్నింగే పడవలో తిరిగితే చాలా మజా వస్తుంది. ఊర్లో ప్రజలందరూ ఈ చెరువులోనే స్నానం చేస్తారు. ఈ చెరువులో చెత్త చెదారం వేయకుండా మా బావ చూసుకుంటాడు. చూసారా ఎంత బాగుంది లొకేషను. చాలా సరదా అనిపించింది ఇలా తిరుగుతుంటే. మా మేనల్లుడు ఇప్పటి వరకు షిప్ ఆపరేట్ చేశాడు, ఇప్పుడు నేను చేస్తున్నాను. చాలా సేపటి నుండి వేస్తున్నాం, అయినా ఒక్క చేప కూడా పడట్లేదు. మా మేనల్లుడు చెప్తూనే ఉన్నాడు నీటి మధ్యలో గేలం వేస్తే చేపలు పడవని, అయినా నేను వినలేదు.
ఇప్పుడు వరకు మా మేనల్లుడు వేసాడు గేలం ముళ్ళు, అయినా ఒక చేప కూడా పడలేదు. నేను ఒకసారి ట్రై చేద్దాం, నా అదృష్టం ఎలా ఉందని ట్రై చేశాను. చాలాసేపు ట్రై చేసాం, అయినా పడలేదు. ఇక ఇలా కాదనేసి ఒడ్డు ఒడ్డు మీద పడవ పెట్టేసి ఒడ్డు మీద ఉండే గేలం వేస్తామనేసి అనుకున్నాము. చూసారా, ఆ గేలంకి ఒక తెల్ల తెప్ప కట్టున్నాం. ఆ తెల్ల తెప్పే మనకి చేప పడిందా లేదా అనేది ఒక సూచన లాంటిది. అది కింద మైదా పిండి అనమాట. చేప పట్టుకుని లాగుతున్నప్పుడు ఆ తెప్ప కదులుతుంది. అప్పుడు చూసారా ఎంత పెద్ద చేప పడింది. ముందు నుండి మా లోకేష్ చెప్తూనే ఉన్నాడు, నీటి మధ్యలో చేపలు పడవని, ఒడ్డు మీద నుండే పడతాయని. నేను చెప్పినా వినలేదు. ఇలా వచ్చాం లేదు, ఐదు నిమిషాలకే చేప పడింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చేప దొరికింది ఈరోజు. దీన్ని వండి కైమా. ఇలా వచ్చామో లేదో ఒడ్డుకి ఒక చేప తర్వాత ఒక చేప వెంట వెంటనే పడ్డాయి. మొత్తానికి ఇన్ని దొరికాయి. ఇప్పుడు ఈ చేపల్ని క్లీన్ చేసి కాల్చుకుని తిందాం. ఒక అరటాకు తీసుకుని దాంట్లో కారం, పసుపు, ఉప్పు, మసాలా, ఆయిల్ అన్నీ వేసి ముద్ద చేసుకుని ఆ చేపలకి దట్టించాలి. మసాలా ముద్ద లోన బయట మంచిగా దట్టించుకోవాలి. లోన మంచిగా దట్టించకపోతే ఆ టేస్ట్ రాదు.
కన్నా.
అలా కాదురా, ఇలాగెడితే మీదకి వస్తుంది రగ్గి.
తర్వాత కొన్ని కర్రలు తీసుకుని పొయ్యిలో పెట్టి వెలిగించుకోవాలి.
పడదు పడదు.
ఏంటిది?
మంచిగా మంట రేగాక మసాలా దట్టించిన చేపలు తీసుకుని మంచిగా కాల్చుకోవాలి.
అలా పట్టుకో. ఒరే సేఫ్టీగా ఒక రాడ్ తేరా లోపు. ఒరే బాబు
పిల్లలందరికీ నోరు ఊరిపోతుంది, ఎంత బేగ కాల్చేద్దాం, ఎంత బేగ తినేద్దాం అనేసి వెయిట్ చేస్తున్నారు.
అంటే ఇంకా ఎవరా చెయ్యి కాలేదా అంటే ఇంకా ఇగో ఇట్లాగ
మంచిగా కాలిన తర్వాత ఒక అరటాకులో తీసుకుని ఆ చేపలపై నిమ్మకాయ దట్టించి తింటే ఉంటుంది నా సామరంగా.
చేస్తుంది అంతే.
ఎలా ఉందిరా పిల్లలు?